హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ఒక మంచి పూజ వీడియోతో అయితే ముందుకైతే వచ్చానండి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. అలాగే ఫస్ట్ టైం కనుక మా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది కార్తీక మాసం కాబట్టి కార్తీక మాసం అంటే స్నానం దీపమేనండి. ఇదైతే ద్వాదశి రోజు వీడియో అండి. ద్వాదశికి అయితే దీపాలు అయితే పెట్టాము. ద్వాదశి అనగానే అందరికీ గుర్తుకొచ్చేది దీపాలండి. చాలా బాగుంటుంది ద్వాదశి పూజ అయితేనే. అలాగే ఈ పూజ ఎవరు చేయకూడదు, ఎవరు చేయాలని అయితే అనుకుంటారు చాలామంది. ప్రతి ఒక్కరు కూడా చేయొచ్చండి. ద్వాదశి పూజ చేయకూడదు అన్నది ఏమి ఉండదు. ఏకాదశి ఉపవాసం ఉండి ద్వాదశి చేయాలా అని అయితే చాలామందికి డౌట్ అయితే ఉంటుందండి. మనం చేయగలము అనుకుంటే కనుక కార్తీక మాసం నెల కూడా చేయొచ్చండి. లేదంటే సోమవారాలు, దశమి, ఏకాదశి, ద్వాదశి, కార్తీక పౌర్ణమి, పాడ్యమి ఇలా కొన్ని తిథులు అయితే ఉన్నాయండి. ఆ ముఖ్య తిథుల్లో అయినా సరే దీపారాధన చేయడం అయితే చాలా మంచిది. అలాగే ద్వాదశి దీపాలు పెట్టడం చాలా మంచిదండి. ఇవి చూడటం వల్ల కూడా కొన్ని పాపాలు అయితే పోతుంటాయి అంటారు. ఈరోజైతే ద్వాదశి దీపం అయితే పెట్టానండి. నేను ఎప్పుడూ చేయలేదు ద్వాదశి అయితేనే, ఇదే ఫస్ట్ టైం అండి చేయటం అయితేనే. చాలా బాగా అనిపించింది. పూజ కూడా చాలా బాగా అయితే అయిందండి. మాకైతే తులసి అయితే ఆనవాయి అయితే లేదు. తులసి లేకపోవడం వల్ల నేనైతే తులసి కొమ్మ అలాగే ఉసిరి కొమ్మ తెచ్చి ఇసుక అయితే కుండి కొత్త కుండి తీసుకొని ఇసుక వేసి అందులో అయితే పెట్టానండి తులసిని అయితేని. ముందు మధ్యాహ్నం అయితే తెచ్చుకుని పెట్టుకున్నాను. మొత్తం దీపాలన్నీ పెట్టానండి. పక్కనైతే కనుక కృష్ణుడు అయితే పెట్టాను. విష్ణుమూర్తి అంటే ఫోటో ఉంటే కనుక విష్ణుమూర్తి ఫోటో పెట్టుకోవచ్చు. ఫోటో లేకపోతే కనుక ఇవి అవతారాలే కాబట్టి ఏదైనా సరే ఏ ఫోటో అయినా పెట్టుకోవచ్చండి. నేనైతే కృష్ణుడు అలాగే వెంకటేశ్వర స్వామిది, శివుడు అయితే కార్తీక మాసం కాబట్టి శివుడు ఫోటో పెట్టానండి. పెట్టయితే దీపారాధన అయితే చేశాను. పూజ అయితే నేను ఎప్పుడూ చేయలేదు కాబట్టి నాకైతే తెలియదండి ఇది ఎలా చేయాలని అయితేనే. నేనైతే తెలిసిన వాళ్ళని అయితే అడిగాను, ఇలా అయితే చేసుకోవాలని అయితే చెప్పారండి. మీ దగ్గర ఫోటో ఉంటే కనుక ఫోటో పెట్టుకోవచ్చు, లేదంటే లక్ష్మీదేవిది వెంకటేశ్వర స్వామిది ఫోటో అయితే పెట్టుకోవచ్చు అన్నారండి. అలా ఫోటో అయితే పెట్టాను. పిండి ప్రమిదలు చేయమన్నారు. ఒక ఏడు ప్రమిదలు అయితే చేసి పెట్టుకోవచ్చు. దీపాలు మన ఇష్టం అండి, ఎన్ని అయితే అన్ని పెట్టుకోవచ్చు అని అయితే చెప్పారు నాకు. అందుకే నేనైతే ఏడు పిండి ప్రమిదలు అయితే చేశానండి. వరిపిండి అయితే చేశాను. వరిపిండిలో కొంచెం ఆవు పాలు, నెయ్యి, అలాగే ఒక అరటిపండు అయితే వేసానండి. వేసి వరిపిండితో ప్రమిదలు అయితే చేశాను. చాలా బాగా వచ్చే ప్రమిదలు అవి కూడాని. అలాగే అరటి డప్పులో కూడా వెలిగించానండి. అలాగే కొన్ని అయితే మన ప్రమిదలు ఉంటాయి కదా, మట్టి ప్రమిదలు, వాటిలో కూడా ఒత్తులు అయితే వేసి వెలిగించాను. ఏ నూనెతో వెలిగించాలని అయితే అనుకుంటారు చాలామంది అయితేనే. మనం తోచినంతలో మనం అయితే చేసుకోవడం అండి. నేనైతే పిండి ప్రమిదల్లో అయితే ఆవు నెయ్యి అయితే వేసాను. ఏకత్రిలోని ఉన్న మట్టి ప్రమిదల్లో అయితే కొబ్బరి నూనె అయితే వేసానండి. రెండు రెండు ఒత్తులు వేసి కొబ్బరి నూనె అయితే వేసాను నేను. ఈ పూజ చేసుకోవడానికి ఆనవాయి ఉన్నది లేదు అన్నది ఏమి ఉండదండి. మనం చేసుకోవాలనుకుంటే సరదాగా చేసుకోవచ్చండి. చాలా హ్యాపీగా అయితే అనిపించింది నాకు. ఆ పూజ కూడా చాలా బాగా అయితే అయిందండి. ఇంత అలా చేస్తానని అయితే నేనైతే అనుకోలేదు. ఒకటి ఒకటి కూడా అలా వచ్చినాయండి. ముందైతే ఉసిరికాయలు, చెరుకు ముక్కలు ఏమన్నారు మార్కెట్లోని.
తెలిసిన వాళ్ళ ఇంటికి వెళ్తే వాళ్ళ ఇంటి దగ్గర అయితే చెరుకుగడ అయితే ఉందటండి చెట్టు. అది ఉసిరికాయ అయితే ఉసిరి చెట్టును ఉన్నాయి ఉసిరికాయలు, అవి కూడా తెచ్చారు. నేనైతే ఒక ఐదు ఉసిరి దీపాలు అయితే పెట్టానండి. అలాగే చెరుకు అయితే గడైతే పైన పెట్టాను పక్కన, అలాగే కింద రెండు చెరుకు ముక్కలు అయితే పెట్టాను. నైవేద్యంగా అయితే అటుకులు, శనగపప్పు, బెల్లం పెట్టమన్నారు. అలాగా అలాగే ఖర్జూరం అండి, కొంచెం పానకం కలిపి చలివిడి వడపప్పు చేశాను. తాంబూలం అయితే జాకెట్ ముక్క పెట్టి రెండు అరటిపళ్ళు తాంబూలం పెట్టానండి. లాస్ట్లో కొబ్బరికాయ అయితే కొట్టాను. రోజైతే నాకైతే చాలా హ్యాపీగా అయితే అనిపించిందండి. ఇంత అలా చేస్తానని అయితే అనుకోలేదు. మా బావగారు డెకరేషన్ చేశారు, మా వారు సర్దారు, అలాగే పిల్లలందరూ కూడా దీపాలు అవి కూడా పేర్చేశారండి. ఒకరు ఒత్తులేసి ఒకరు నూనె వేసి అలాగా మొత్తం అందరూ సర్దడంలో అయితే నాకు కొంచెం ఈజీగా అనిపించింది. అలాగే పూజ కూడా చాలా బాగా అయితే అయిందండి. ఈ పూజ చేసుకున్న తర్వాత ముగ్గురికైనా తాంబూలం అయితే ఇవ్వాలటండి. అందుకని నేనైతే ముగ్గురికైతే తాంబూలం అయితే ఇచ్చాను ఆ రోజు అయితేని. అయితే ఏకాదశి ఉపవాసం అయితే ఏమి లేను కానీ ద్వాదశి దీపాలు అయితే పెట్టానండి. పెట్టుకోవచ్చు అని అయితే అన్నారు. అలాగే నాకు కూడా చాలా ఇష్టం అండి ఇవి పెట్టుకోవడం అంటేని, అందుకని నేనైతే పెట్టుకున్నాను. వచ్చే సంవత్సరం నుంచి కుదిరితే కనుక ఏకాదశి కూడా ఉందామని అయితే అనుకుంటున్నాను. ఏకాదశి చేయలేని వాళ్ళు కూడా ఈ ద్వాదశి దీపాలు అయితే పెట్టుకోవచ్చండి. ఏకాదశి చేయడం అంటే ఏకాదశి రోజు అయితే ఉపవాసం అయితే ఉండాలి. ఉపవాసం ఉండి మధ్యాహ్నం అయితే రెండు గంటలకు ఆ టైంలో కొంచెం పాలు ఫ్రూట్స్ అయితే తినాలండి. తినేసి ఉపవాసం ఉండాలి. ఉండి ఈవినింగ్ పడుకోకుండా అయితే ఉండాలి. నైట్ అంతా కూడా పడుకోకుండా ఉండి మర్నాడు అయితే సాలగ్రామ పూజ చేయించుకొని అప్పుడు పంతులు గారికి అయితే బియ్యం అయితే ఇవ్వాలి. స్వయంపాకం అయితేనే భోజనం పెట్టినట్టు. అప్పుడు తాంబూలం ఇచ్చిన తర్వాత పంతులు గారికి మనమైతే ఇంటికి వచ్చిన తర్వాత భోజనం అయితే చేయాలటండి ద్వాదశి నాడు. ద్వాదశి నాడు భోజనం చేసిన తర్వాత ఈవినింగ్ ఇలా ద్వాదశి దీపాలు అయితే పెట్టుకుంటారు. ఇవేమి చెవిలేకపోయినా సరే దీపాలు అయితే పెట్టుకోవచ్చు అని అయితే చెప్పారండి చాలామంది. మనకు యూట్యూబ్లోనే చెప్తున్నారు, టీవీలోనే చెప్తున్నారు, అలాగే అందరూ కూడా చెప్పారు. అందుకని నేను ద్వాదశి దీపాలు అయితే పెట్టానండి. మా పూజ ఎలా ఉన్నదో ప్రతి ఒక్కరు కామెంట్ అయితే చేయండి. ఆ రోజైతే మాకు చాలా హ్యాపీగా అయితే అనిపించింది. దీపాల కాంతిలో దేవుని చూస్తుంటే కనుక అలా తులసమ్మ అనేదిని. ఇదైతే తులసికి అయితే శారీ అయితే కట్టారండి. మా బావగారు అయితే సేల్ చేస్తారు ఇవి ఆన్లైను. అదైతే ఉంటే తీసుకున్నాను నేను. పెద్ద తులసి ఉంటే కనుక కోటకి అది కరెక్ట్గా అయితే ఉంటుంది. నేనైతే చిన్నది మొక్క తెచ్చాను కాబట్టి ఆ మొక్కకైతే చుట్టేసినట్టు అయితే అయిపోయింది. దగ్గరకైతే వచ్చేసిందండి. లేదంటే తులసి గుంపుగా ఉంటే కనుక ఎక్కువగా చాలా బాగుంటుంది అదైతేని. చూడండి లైట్ అయితే కట్టేశారు. లైట్లు కట్టేసిన తర్వాత దీపాల కాంతిలో దేవుడైతే చాలా అందంగా అయితే అనిపించాడండి. చాలా బాగుంది. ఇవన్నీ కూడా వెండి పువ్వులు, ఇవన్నీ కూడా పిల్లలు అరేంజ్ చేశారండి. అవన్నీ సర్దేశారు. ముందైతే దీపారాధన అయితే చేశానండి. లాస్ట్లో అయితే నేను ఆవు నెయ్యొత్తులు అయితే వెలిగించాను. ఇందులో ఆయిల్ వేయం కాబట్టి ఉసిరి దీపం, అలాగే అరటి డప్పులో వేసిన దీపాలు లాస్ట్లో హారతి ఇచ్చే ముందు అయితే వెలిగించానండి. మొత్తం అన్నీ కూడా ముందైతే పెట్టేశాను దీపాలు.
నేను ద్వాదశ దీపాలు పెట్టడం అయితే ఫస్ట్ టైం ఇంటి దగ్గర అయితేనే, ఎప్పుడూ అయితే చేయలేదండి ఇన్ని సంవత్సరాల్లో కూడాని. అందరూ చేసుకుంటుంటే చేసుకోవాలని అయితే ఉండేది, బట్ తులసి అయితే ఆనవాయి లేదని నేనైతే ముందుకైతే రాలేదు. మా ఫ్రెండ్స్ అయితే ఉన్నారు, వాళ్ళు అయితే వెలిగించుకునే వాళ్ళండి. ఎప్పుడు కూడా ఉపవాసం ఉండి ద్వాదశ దీపాలు అయితే పెట్టేవారు. వాళ్ళకు కూడా ఇంటి దగ్గర తులసి ఆనవాయి లేక మా వీధిలో సత్యం తల్లి గుడి ఉంటే కనుక గుడి దగ్గర అయితే పెట్టుకునేవారండి. వాళ్ళు రమ్మంటే వెళ్ళేదాన్ని, వెళ్ళి దీపాలు అయితే వెలిగించేదాన్ని అండి. ఆ పూజ అయితే చూసేదాన్ని, చూసి నాకు చేసుకోవాలని అయితే అనిపించేది ప్రతి సంవత్సరం కూడా. సంవత్సరం కూడా ఉపవాసం లేను కదా చేయనని అయితే అనుకున్నానండి ద్వాదశ దీపాలు అయితేనే. కానీ అప్పటికప్పుడు అయితే అన్నీ కూడా అమర్చుకున్నానండి. అమర్చుకుని అయితే చేశాను ఒకటి ఒకటి కూడా. లేవు లేవంటేనే అన్నీ కూడా వచ్చాయండి ఒకటి ఒకటిని. టైం ఒక్కొక్కసారి నాకు ఈ పూజ అయితే ఎలా చేయాలో కూడా తెలియదు, అలాంటిది అంత బాగా జరిగింది పూజ, చాలా బాగా జరిగిందండి. నాకైతే చాలా ప్రశాంతంగా చాలా బాగా అయితే అనిపించిందండి. ప్రతి ఒక్కరూ అయితే చేసుకోవచ్చు ద్వాదశి పూజ అయితేనే. ద్వాదశి దీపాలుని మనకి ఎన్ని కావాలంటే అన్ని దీపాలు అయితే పెట్టుకోవచ్చండి. మనకు ఖాళీ ఉండాలి కానీ ప్లేస్ అయితేనే, మన దగ్గర ఓపిక ఉండి ఖాళీ ఉంటే కనుక దీపాలు ఎన్నైనా పెట్టుకోవచ్చు. నేనైతే శివలింగంగా అవి పెట్టొచ్చు అని అయితే అనుకున్నాను. నాకు టైం అయితే సరిపోలేదండి. నాకైతే దీనికే టూ అవర్స్ అయితే పట్టింది టైం సర్దుకోవడానికి. ఎంతమంది కూడా హెల్ప్ చేశారు, హెల్ప్ చేసినా సరే దేవుడి దగ్గర సర్దడానికే కొంచెం టైం అయితే ఎక్కువ పట్టేసిందండి. ఫైవ్ థర్టీకి అయితే అన్ని పనులు కంప్లీట్ చేసుకుని ఇల్లు అవి తడిగుడ్లు పెట్టి మొత్తం ఈ పూజ పెట్టే దగ్గర అయితే నీట్గా అయితే కడిగేశానండి. మనకు అవకాశం ఉంటే కనుక ఆవు పేడ అయితే పెట్టి అలుక్కుంటే మాత్రం చాలా మంచిదండి. నేనైతే కడిగేసి ముగ్గులు అయితే పెట్టాను. ఫైవ్ థర్టీ నుంచి సెవెన్ ఫిఫ్టీన్ వరకు రెడీ చేయడం అయితే సరిపోయింది. సెవెన్ ఫిఫ్టీన్ తర్వాత ఇంకా పూజ అయితే స్టార్ట్ చేశానండి. పూజ చేసేటప్పుడు అయితే మన పురాణంలో ద్వాదశి పూజ అయితే ఉంటుంది కదండి, అది కథ అయితే చదివాను. మనకి వచ్చుంటే కనుక విష్ణు సహస్రనామాలు చదువుకోవచ్చు, లేదంటే టీవీలో అయితే పెట్టాను విష్ణు సహస్రనామాలు. లాస్ట్లో అయితే హారతి అయితే ఇచ్చానండి నేను. కొబ్బరికాయ కొట్టేసిన తర్వాత హారతి ధూపం అయితే ఇచ్చాను. ఈ పూజకైతే మన దగ్గర ఉంటే కనుక విష్ణుమూర్తి ఫోటో అయితే పెట్టుకోవచ్చు, లేదంటే ఏ ఫోటో పెట్టుకున్నా పర్వాలేదండి మనం అయితేని. ఈ పూజ అయిన తర్వాత నాకు సర్దుకోవడానికే కొంచెం టైం అయితే పట్టిందండి. టిఫిన్లు అయితే చేసి అన్నీ చేసేసరికి ఆ రోజైతే పెసరట్టు ఉప్మా దోశ అయితే వేసాను. టిఫిన్లు అయిన తర్వాత గిన్నెలు అవి కడిగేసుకొని మొత్తం మళ్ళీ మన్నాడికైతే సోమవారం కదండి, సోమవారం అయితే అభిషేకం చేయించుకోవడానికి గుడికైతే వెళ్దామని అయితే అనుకున్నాము. గుడికి వెళ్తాం కాబట్టి మళ్ళీ పొద్దుట మళ్ళీ దీపారాధన అది చేసుకోవాలి కాబట్టి మొత్తం అన్నీ కూడా నైటే సర్దేశానండి. దీపాలన్నీ కొండెక్కిన తర్వాత టిఫిన్స్ అన్నీ అయిన తర్వాత ఒకటి ఒకటి అయితే క్లీన్ చేశాను. ఈ పూజ సామాను ఇవన్నీ ఎక్కడ తీసిన అయితే అక్కడైతే పెట్టేశానండి ఇవన్నీ కూడాని. అలాగే టిఫిన్ చేసిన తర్వాత గిన్నెలు అయితే ఉంటాయి కదా, అవన్నీ కడిగేసాను. ఈ పూజ సామాను కూడా కడిగేసి పక్కనైతే పెట్టేసుకున్నానండి. మార్నింగ్ మళ్ళీ త్రీ థర్టీకి అయితే లేచాము. త్రీ థర్టీకి లేచి గుడికి అయితే వెళ్ళాలి కదా.
అలాగైతే కార్తీక మాసంలో అయితే నాలుగు గంటలు లేచి దీపారాధన అయితే చేస్తాను ఇంటి దగ్గర. అలాగే మా వీధిలో అయితే రావి చెట్టు ఉందండి. రావి చెట్టు, ఉసిరి చెట్టు, అలాగే తులసి అయితే మాకు ఇంటి దగ్గర ఆనవాయి లేదు, బయట గుడి దగ్గర అయితే ఉంటుంది, అక్కడైతే వెలిగించుకుంటాను. కానీ ఈరోజు గుడికి వెళ్ళాలి కాబట్టి మా వారు మా బాబు కూడా లేచాడండి. అందుకని మొత్తం మీద అయితే మూడు గంటలకు అలారం పెట్టుకుని మూడున్నరకి అయితే లేసాము. లేచి ఇంటి దగ్గర స్నానాలు చేసి మొత్తం అన్నీ కూడా రాత్రి అయితే సర్దేసి అయితే పెట్టుకున్నానండి గుడికి వెళ్ళడానికి అవిని. సోమవారం కాబట్టి ఈరోజు గుడి అయితే అసలు ఖాళీ లేదండి, చాలా జనం అయితే ఉన్నారు. అందరూ స్నానాలు చేసేవాళ్ళు, అలాగే దీపారాధన చేసుకునేవాళ్ళు, స్వాములు కూడా చాలా ఎక్కువైతే ఉన్నారండి ఈ సంవత్సరం అయితేని, అస్సలు ఖాళీ లేదు. అలాగే పిఠాపురం దేవస్థానానికి అయితే ఎక్కడెక్కడి నుంచో అయితే వస్తారండి శివాలయానికి. అలాగే పంచారామాల్లో ఒకటండి పిఠాపురం కూడా, అందుకని పిఠాపురం పాతగాయకి అయితే ఎక్కడెక్కడి నుంచో వస్తారండి. అలాగే మా దగ్గరలో అయితే సామర్లకోట అయితే ఉంది భీమేశ్వర స్వామి టెంపుల్ అయితేని. ఈ ద్వాదశి రోజు అయితే మార్నింగ్ అయితే అక్కడికే వెళ్ళామండి మేము. అక్కడ కూడా చాలా బాగా అయితే అనిపించిందండి, దర్శనం కూడా చాలా బాగా అయింది.
మీలో ఎంతమందికి ఈ గుళ్ళ గురించి తెలుసో కామెంట్ అయితే చేయండి.
అలాగే మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching video అండి. మరొక కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వస్తాను. బాయ్ అండి అందరికీ.